నేను ఎక్కడికి వెళ్తున్నాను అనుకున్నారు ఒక అడ్డ ఉన్నదనమాట మన ఆంధ్ర వాళ్ళందరూ తెలుగు వాళ్ళు కలుసుకునే అడ్డ అదే మాలి అంటారు అక్కడికి వెళ్తాను చూద్దాం రండి ఒకసారి ఓపెన్ చేద్దాం ఈ షార్ట్ తెచ్చుకున్నాను కానీ టైట్ ఎక్కువ ఉండదు గుండి గడు ఊడిపింది అనమాట అందుకే దాన్ని పక్కన పెట్టేసాను నైట్ పోటేసుకోవడానికి షార్ట్ తెచ్చుకున్నాను అనమాట సరే ఇంకా నా గొడవలో ఇంటికైనా తెచ్చుకునేట్టు ఏమైనా తెచ్చుకున్నానో చూద్దాం ఒకసారి రండి నేను బేగాలు వేస్తున్నాను అనమాట ఇప్పుడు బేగాలు తీము పర్సులో పెట్టినాను బీగాలు బీగాలు ఓపెన్ చేద్దాం బ్యాగ్కి మొత్తానికి అయితే బిగాలు లోపల చేశాను నా గుడలు తెచ్చాను ఏమేమి ఉన్నాయి గుడలు ఏ వేసుకుంటే బాగుంటుంది అనేది ఈ షార్ట్ అయితే వేసుకుంట ఇదైతే కట్ బన్నీ అనమాట లోపల బన్నీకి నేను మొన్న వచ్చినట్టు ఇవే అనమాట వేసుకొని వచ్చింది ఈ వేసుకోవచ్చు ఇంటిగా నుంచి ఇప్పుడు ఏ రేట్ ఇప్పుడు మళ్ళీకి వెళ్తాను కదా నా పాత ఫోన్లు అనమాట ఈ ఫోన్ అనమాట నేను కొని ఫోను ఇది డెడ్ అయిపోయినది ఈ ఫోన్ ఇప్పుడు చూపించాలి ఈ ఫోన్ ఎత్తుకొని పోయి ఏమైంది ఏంటి అనేది చూపాలి ఆనిగాడం లేదనమాట ఈ ఫోన్ ఇది ముప్పై ఐదు వేలు ఫోన్ ఇది చాలా బాధ అనిపిస్తుంది ఫోన్ వస్తుంటే ఈ ఫోన్ అయితే పని చేస్తుంది డిస్ప్లే వింది అనమాట వంకర విని చూడండి ఫోన్ కూడా ఇది మైక్ ఏం రాదనమాట స్పీకర్ ఏం రాదు నేను చెప్పి బ్లూటూత్ పెట్టుకుని మాట్లాడుకోవాలి ఇది మొత్తం పని చేస్తుంది ఇంక ఫోన్ ఇది తెచ్చుకునే అనమాట ఇదిగారు తయారు చేయించామని ప్రస్తుతానికి ఇప్పుడైతే ఏం మనకు ఇబ్బంది లేదు ఫోన్ అయితే ఉన్నది నిదానికి చేయించుకున్నాము వెయిట్ చేద్దాం అనుకున్నాను ఇంతవరకు ఎప్పుడూ వేయలేదు వైటు వైట్ వేద్దాం అనుకున్నాను వైటు ఇంకో ప్యాంటు ఉంది బ్లాక్ ప్యాంటు ఆ రెండు వేస్తాను అనమాట ఇంతకని చేసుకు వచ్చిన ప్యాంటు బ్లాక్ ప్యాంటు ఈ వైట్ షర్ట్ ఈ రెండు వేసుకుంటున్నాను ఈ మూడు అనమాట తోముకునేది అవన్నీ మనకు అలవాట్లేదు అలాగే వేసుకోవడమే అనమాట చూద్దాం గుడలని వేసుకున్న తర్వాత ఎలా ఉంటాను లుక్ ఒకసారి చూద్దాం లోపలికి ఒక సెంటు అంటే బన్నీలకు ఒక సెంటు కొడతాను తర్వాత బాడీకి ఒక స్ప్రే ఉంది ఈ రెండు వాడదాము ఇప్పుడు ఎలా ఉందో కామెంట్ చేయండి బాగున్నానా లేదా అలాగే మనకు ఒక టోపీ కాడ ఉందనమాట బ్లాక్ మనం అంతా బాగుండాలన్నమాట ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి ఈ డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది నాకైతే బాగా నచ్చింది మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి అలాగే లైక్ చేసుకోండి ఇంకా మా ఉన్నాడు మా బాబు ఫోన్ చేయాలి మా బాబు బండి వేసుకొస్తాడనమాట మా వదిన అన్న ఇంకా బండి వెళ్ళిపోతాము మా అమ్మ వచ్చి నేరుగా అక్కడికి వచ్చేస్తుంది అనమాట డైరెక్ట్గా మా అమ్మ ట్యాక్సీ తీసుకుని అక్కడికి వస్తాను మాల్యాకి ఇక్కడి నుంచి మా బావా నేను వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఇక్కడ బయలుదేరతాం అనమాట మా బావ ఇంకా ఫోన్ చేయలేదు మెసేజ్ పెట్టాను నేనైతే రెడీ అయిపోయినా అనమాట టైం అయితే కవసం ఉన్నది తొమ్మిది ఏళ్ళ కావాల్సినది అనమాట తొమ్మిదిన్నర పది కావసా ఉన్నది దాదాపు ఇంకా ఏం తినలేదు పొద్దున్నే ఏం మీరే అనమాట టిఫిన్ ఇక్కడ ఇంట్లో బయట తినాలి నేను ఎందుకంటే మనం ఒక నెల నెలలో సిటీ ఆ నెల అంతా కోవిడ్ ఫుడ్ తింటాము మన ఇండియా ఫుడ్ తినాలంటే అడ్డాకి వెళ్ళాల్సిందేనా మాల అడ్డాకి అక్కడ తినాలి మన ఆంధ్ర ఫుడ్ ఉంటుంది అనమాట ఫిస్ట్గా అక్కడ ఇడ్లీ సాంబారు దోశ తినేస్తాము ఓకే ఫ్రెండ్స్ బాయ్ వాటికి మ్యాచింగ్ ఈ ప్యాంట్కి బ్లాక్ ప్యాంట్కి వైట్ షర్ట్కి మ్యాచింగ్కి బ్లాక్ బూట్లు అనమాట నేను ఎంత ముందు తీసుకొని నేను బేరవాళ్ళు పెట్టేసి వెళ్ళాను అనమాట ఇంటికి నేను ఇప్పుడు అయ్యే వేసుకుంటున్నాను మనం నీట్గా తీసుకొని ఫాల్స్ చేసుకుని వేసుకున్నాం అనమాట ఎలా ఉందో కామెంట్ చేయండి ఈ షూ బ్లాక్ ప్యాంట్కి వైట్ షర్ట్కి ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయట మా ఇంటిగా నుంచి వచ్చాను అనమాట దువార్ కాడికి వచ్చాను ఇప్పుడు ఇదే దువారు పెద్దవారు ఇది ఇక నుంచి నేను బస్ స్టాప్కి వెళ్ళాలంటే దాదాపు రెండు కిలోమీటర్లు వెళ్ళాలి అందుకని చెప్పి నేను ఆడికి వెళ్ళలేదు ఇక్కడే ఉన్నాను మా బాబు వస్తాడు ఇక్కడికి బండి వేసుకొని వస్తాడు కారు ఇంక నుంచి ఎక్కించుకొని ఒక రూమ్ కడిగి తోడుకోపోతాడు మా బావ రెడీ చేసి ఇంక బయలుదేరుతాం మేము చూడండి పొద్దు పొద్దున్నే ఇక్కడ అంతా తోసుకుంటే అక్కడ ఇంటికి వెళ్తాము చెత్త అంతా తోస్తున్నాడు అనమాట ఆక అంత రాళ్ళు ఉంటాయి బామ చూడండి శుక్రవారం లేదు మా బాబు వస్తున్నాడు చూడండి బండి వేసుకోండి నలభండి చూశారు కదా ఇరాన్ కొబ్బూస్ కావాలంట ఇక్కడ అగ్గోగా దొరికేది ఎందుకంటే ఇరాన్ కొబ్బూసి మాత్రం అనమాట చాలా అగ్గో అది కడుపు నిండా ఒకటి తినేసాలో కడుగు నిండి వేస్తుంది అనమాట చాలా పేదవాళ్ళకి గడే ఇరాన్ కొబ్బు అనమాట బాగా మా బాబు వెళ్తా ఉన్నాడు చూడండి ఇప్పుడు అక్కడ వెళ్ళాడు కదా ఇరాన్ కొబ్బుకి మా బాబు వాళ్ళ ఫ్రెండ్ బండి వేసుకోవచ్చినాడు బండి మేము వేసుకోమేది మల్లే ఇంకొక మనిషి ఉన్నాడు ఆలీ అనే ఆలీ నేను మా బావ ముగ్గురం వెళ్తాం అనమాట అమ్మ అక్కడ అక్కడి నుంచి వచ్చేస్తుంది అమ్మగడ నా అమ్మగడ ఫోన్ కాడ చేయలేదు ఇక్కడ ఉన్నామన్నమాట జమే కార్డు నిలబెట్టినాము ఇవాళ కఫీలు ఏదైనా సిగరెట్లు ఇమ్మన్నాడు అంటే సిగరెట్లు గడ తీసుకొని కొబ్బు తీసుకొని వెళ్తాం వెళ్ళిపోతాం అనమాట రూమ్కి రూమ్ కాడికి వెళ్ళిన తర్వాత మా బావ రెడీ అయ్యి ఇంక బయలుదేరుతాం మేము బయలుదేరగలి పదకొండు అయిపోతాయి అనమాట ఓకే ఫ్రెండ్స్ మా ఆలీలాగా అందరం బాయ్ ఐదు నార్లు పది ప్యాకెట్లు వచ్చి ఐదు నార్లు నిండే డబ్బులు ఎంత అవుతాయో చూడండి ఇది ఎల్లమ్మా ఇక్కడి నుంచి రైట్ సైడ్కి వెళ్తే రూమ్ వస్తుంది ఆ రూమ్ కట్టుకు వెళ్ళామంటే సైడ్ చెట్లు బలు ఉన్నాయి కదా ఈ సర్కార్ చెట్లు అంట రెట్టిగా ఉన్నాయి కదా సర్కార్ చెట్లు సారీ చెట్లు చెట్టు కాదంటే ఏ చెట్లు ఇక్కడ ఒక ఆడ ఉంటాడా సిరెట్లు క్రికెట్ క్రికెట్గా ఆడతారంట ఇక్కడ ఇదేం బండి ఇది గేర్ బండి గేర్ బండి జిఎంసి అంటే ఇది చాలా పాత మోడల్ బండి ఇది మీ వాళ్ళదే ఇదే బండి ఇదే అనమాట గా కార్ ఉన్నది అంటే ఇతనే అనమాట రైట్ లో కూర్చున్నారు కదా పాటలు పెట్టి వీడియో తీవని చెప్తున్నాడు బాగుంటుంది వీడియో మమ్మల్ని వీడియో అని వెళ్ళకాలా సరే అని చెప్పి వీడియో తీస్తున్నాను పాటలు కూడా చూడండి ఎలాంటి పాటలు పెట్టాడో సంపేసాడు సాంగ్ అయితే సాంగ్ బాగా ఎంజాయ్ చేస్తా వెళ్ళాం అనమాట మేము మా వాళ్ళ మా బావ వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నాము మొత్తానికి అయితే మా బావ వాళ్ళ ఫ్రెండ్ని ఎక్కించుకున్నాము ఇంకొక అతను ఉన్నాడన్నమాట అతను కూడా ఎక్కించుకొని పోవాలి మా బావ వాళ్ళు ఊరు వాళ్ళు అతను మా వీళ్ళందరూ కలిసి ఇతను వచ్చి మా జమయ పక్కనే ఉంటాడు నేను ఉండే ఏరియాలోనే ఉన్నాడు అనమాట అతను లోపల పార్కు సూపర్గా ఉంటుంది అంట కానీ డబ్బులు ఇచ్చి పోవాలంట లోపలికి వచ్చి ఐదు దినాలు అంట సూపర్గా ఉంది కానీ వెళ్తాను అక్కడికి కంపల్సరీ మీకు వీడియో తీసి పెడతాను ఎందుకంటే ఇప్పుడు మాకు టైం లేదు మేము చాలా షోట్లోకి వెళ్ళాలని చెప్పి మేము అక్కడికి వెళ్ళలేదన్నమాట చాలా బాగుంటుందంట అక్కడ ఇంతవరకు ఎవరు ఎల్లుండ్రో నేనైతే కంపల్సరీ వీడియో పెట్టాను నేను ఫోన్ గురించి చెప్పాను కదా ఫోన్ ఎత్తుకొని వచ్చి ఇక్కడ ఇచ్చాను మాలియాలో ఇస్తే అతను నేను అవదు టైం పడుతుంది సరే అని చెప్పి ఓసాటి ఇచ్చాము తినేదానికి వచ్చాము ఇక్కడ రెస్టారెంట్ చూడండి సూపర్గా ఉంటుంది ఇక్కడ హైదరాబాద్ బిర్యానీ అనమాట హైలైట్ గా ఉంటుంది ఇక్కడ హైదరాబాద్ బిర్యా బిర్యానీ తిన్నామంటే మర్చిపోలేము అంత రుచికరంగా బాగుంటుంది బిర్యానీ చూడండి రేటింగ్ కూడా నెంబర్ వన్ రేటింగ్ ఇచ్చినారు ఈ వాటికి వచ్చి అలా చేస్తారనమాట చూడండి మాకైతే ఫుల్గా తినేసినాము మేము ఇద్దరు కలిసి ఒకటి తీసుకున్నాను నేను ఒకటి తీసుకున్నాను బిర్యానీ మటన్ బిర్యానీ దమ్ బిర్యానీ హైలైట్గా ఉంది దొమ్ బిర్యానీ అయితే మనకు నచ్చింది ఏదైనా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట దొమ్ బిర్యానీ వచ్చి దినార్ సభ్యును అంటే మన ఇండియా డబ్బులు లెక్కేసుకుని దినారు రెండు వందల డెబ్భై నాలుగు రూపాయలు ఉంది మా బావ ఇంకా మా బావ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళంతా ఉన్నాడు చూడండి వాళ్ళ అన్న తమ్ముళ్ళు వాళ్ళ స్నేహం అంతా లేవన్నమాట మేము ఇక్కడ గ్రూప్లో కూర్చోను ఇంక పేట్లు అవి పెట్టేస్తున్నాడు అనమాట పేట్లు పెట్టిన తర్వాత మళ్ళీ ఈ పెడతాడు చూడండి కేరకాయ క్యారెట్ నిమ్మకాయ ఇచ్చాడు అవి పిండి కొని ఉప్పేసుకొని తినాలి సూపర్గా ఉంటాయి అనమాట మొత్తం ఇచ్చేసాడు రైస్గాడు వచ్చేసింది ఒక మనిషి అయితే తినలేడు పొల్లు ఆకలితో ఉండి తప్పక మనిషి అయితే ఒక మనిషి అయితే అస్సలే తినలేడు అనమాట అలాగే మేము ఒక ఫోటో తీసుకున్నాం అక్కడ చూడండి ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే అనుకుంటే ఉంది ఉందనమాట అక్కడ కైతన్లో హైదరాబాద్ హైదరాబాద్లోనే కదా హైదరాబాద్ బిర్యానీ ఫేమస్ ఇక్కడ కోయట్ల గాడ అంత ఫేమస్ అనమాట నెంబర్ వన్లో ఉన్నదన్నమాట ఈ హోటల్ వచ్చి మీరు ఆలోచించండి ఎంత బాగుంటే నెంబర్ వన్లో ఉంటుంది ఇది నేనైతే ఫుల్గా తినేసినాను అతను గడ ఒక చికెన్ బిర్యానీ పెట్టించుకున్నాడు అతను గడ ఫుల్గా తినేసినాడు వీళ్ళిద్దరు కలిసి ఒకటే పెట్టించుకున్నారు ఒకే ప్లేటు ఇద్దరు సిరిసాకుని తినేశారు అనమాట ఏ ఐటమ్స్ అయినా సరే బాగుంటుంది మీరు ఎవరైనా ఫోన్ చేసి అయినా కూడా ఆర్డర్ ఇచ్చినా కూడా ఇంటికైనా తీసేస్తారు మొత్తానికైతే అక్కడ అయిపోయింది ఇక్కడ మళ్ళీ కూల్ డ్రింక్ తాగుదామని చెప్పి ఇక్కడికి వచ్చాము జ్యూస్ తాగుదామని అక్కడ మూత వేసినారు ఇంకా వద్దని చెప్పి గుడలు షాపింగ్ చేయడానికి వెళ్ళాము అక్కడికి అక్కడ షాపింగ్ చేద్దామనుకుంటే అక్కడ ఏ ఒకటి ఒక్కడ బాగా నచ్చలేదు గుడలైతే అయితే షర్ట్లు అయితే లేవు అన్ని టీ షర్ట్లు అంతా పిల్లలకి ఉన్నాయన్నమాట వీళ్ళే అనమాట మేము మేమే వచ్చింది ఇప్పుడు మాల్యాకి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఇద్దరు కలిసి నేను మధ్యలో ఉన్నాను అనమాట ఇక్కడ చూడండి మాల్యాకి వచ్చాను ఇక్కడ చూడండి జాతరలో ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట ఇక్కడ అంత జనాభు అంత పబ్లిక్ చూడండి ఎలా ఉన్నారో ఆడ కోల కూలు వేసుంటారు ఉంటారు మనం తీసుకోవచ్చు అనమాట మనకు నచ్చిన గుడలు మనం తీసుకోవచ్చు ఏ అయినా సరే మనకు నచ్చిన కలర్ సరే దా దినార్ దినారు కానించి దాదాపు ఐదు దినార్ లాగా ఉన్నాయి గుడలు అక్కడ లాస్ట్కి అయితే సముద్రం సైడ్కి వచ్చేసినాము ఇక్కడ బండి పార్కింగ్ చేసి ఇక్కడ చూడండి మొత్తం యువతల సైడ్ అంతా లెఫ్ట్ సైడ్ అంతా పిలిపిని వాళ్ళు నేపాలలో అంతా ఉతేపి మొత్తం కంట్రీ వాళ్ళు యువతలు ఉంటారు మన ఆంధ్రా వాళ్ళు మొత్తం యువతలు ఉంటారు అన్నమాట యువతలు ఒక అడ్డ అవతల ఒక అడ్డ అనమాట ఈ రెండు సముద్రం గడ ఇవు గడ సూపర్గా ఉందన్నమాట పొద్దుగు ఊగే బాగా లైటింగ్ పడే గుద్దీ బాగా నీట్గా ఉంటుంది మా బాబా నేను ఇద్దరం కలిసి తీసుకుంటా తీసుకుంటాడు ఉన్నామన్నమాట వాళ్ళ ఫ్రెండ్స్ నడుచుకుంటూ వస్తున్నారు మేము ఇక్కడ బండి తీసుకొని ఇక్కడ పార్కింగ్ పెట్టుకున్నాము ఇంకా వీళ్ళు ఉన్నారు వీళ్ళు ఫ్రెండ్ వీళ్ళ బాబాయి వీళ్ళంతా ఉన్నారనమాట వాళ్ళు వస్తున్నారు బస్కు వస్తున్నారంట వాళ్ళ కోసం మేము ఇక్కడ వెయిటింగ్ చేస్తున్నాము వాళ్ళు వచ్చినారంటే వాళ్ళతో మాట్లాడి సరదాగా ఫోటోలు దిగుతా అక్కడ ఫోటోలు కూడా దిగినాము ఒకసారి చూడండి ఎలా వచ్చిందో కెమెరా గడ ఎలైట్గా వస్తుందనమాట మన ఫోన్ కెమెరా సూపర్గా ఉంది ఫోటో దిగినాను స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి ఎలా ఉందో ఫోటో కూడా ఈ లుక్ నచ్చింది అనుకున్నాను ఫోటో అయితే ఒక లైక్ చేసుకోండి అలాగే చూడండి ఎంత బాగుండదో నాకైతే చాలా బాగుంది ఈ మూడు నెలలు నేను ఇంటికాడ ఉన్నాను కదా ఈ మూడు నెలలకి ఇప్పుడుకి వచ్చేలా కల్లా నాకు చాలా ఆనందం అనిపించింది మాల్యాకి కల్లా వాళ్ళ ఫ్రెండ్స్తో బాగా ఎంజాయ్ చేస్తా అలా అలా తిరుగుతా మాట్లాడుకుంటా ఫోటోలు దిగుతా నేను వచ్చినప్పుడల్లా ఇలా ఫోటోలు దిగుతూనే ఉంటాము మేము మాల్యాకు వచ్చినప్పుడల్లా బల మా బావకి నాకు గానీ మా బావకి నేను ఫోటోలు బాగా తీస్తాను అనమాట మా బావ అయితే నాకు సరిగ్గా తినేది ఫోటోలు మా బావకు నాకు అదే పడుతుంది అనమాట అదే ప్రకారం అక్కడ కూర్చొనే ఉంటారనమాట మే మన ఆంధ్ర మన తెలుగు వాళ్ళ పక్కకి అయితే నేను వెళ్ళలేదు అక్కడికి అక్కడ టిక్ టాక్ చేసుకుంటా ఓళ్ళు అక్కడ ఉంటారనమాట మేము అక్కడికి వెళ్ళలేదు యువతల సైడే ఉన్నాము అంటే పిలిపిన సైడే ఉన్నాం అనమాట అక్కడే కూర్చున్నాము ప్రశాంతంగా సాయంత్రం పొద్దుగు దాకా అక్కడే కూర్చున్నాము ఏడు దాకా ఇంకా అక్కడ కూర్చొని వెళ్ళాం అనమాట జూన్ చేసాం అక్కడ చూడండి ఎంత బాగో వస్తున్నారు కనిపిస్తున్నారు అక్కడంతా మన ఆంధ్రా వాళ్ళు అనమాట ఉండేది మన తెలుగు వాళ్ళే ఎక్కువ అక్కడ టిక్ టాక్ చేసుకుంటా కబూర్లు చెప్పుకుంటా సరదాగా అక్కడ చెట్ల కింద కూర్చొని తింతా ఇండ్లకాడ చేసుకొని తెచ్చుకొని కొంతమంది వాటర్లో తెచ్చుకొని అక్కడే తింటారు అక్కడ మాలేలో సరిగ్గా ఫుడ్ సరిగ్గా గడ ఉండదు అనమాట మనం ఇంటికాడ చేసుకుని ఫుడ్డు ఎత్తుకొని ప్రశాంతంగా తిన తినేదనికాడ బాగుంటుంది వాటర్ తీసుకున్నాము అది వచ్చి మీ యాకెంసే అనమాట వాటర్ బాటిల్ చిన్న బాటిల్ ఆఫ్ లీటర్ చల్లగా కూల్గా తాగేసినాము నీళ్ళైతే చూడండి అలలు చూడండి ఎంత బాగా వస్తున్నాయి అలలో ఉండే కొద్ది పొద్దుగుగే కొద్ది అలలో ఎక్కువ వచ్చేసరాయి అంటే నైట్ వచ్చే కొద్దీ ఎక్కువ అలలో పూర్తిగా వచ్చేస్తాయనమాట మేము వచ్చిన గడ్డ కాడకు వచ్చేసాను నీళ్ళు అంత వచ్చేసాను నీళ్ళు పుల్లకి నైట్ తొమ్మిది పది అయింది అనుకో నీళ్ళు అప్పుడు ఇంకా అలలో ఎక్కువ వస్తాయి ఇప్పుడు తక్కువ అలలో గాలిగా భయంకరంగా గాలి చదువుతున్నది చలదనం కూడా బాగా ఏసీలో కూర్చున్నట్టు ఉన్నాం అనమాట అంత చలదనమే ఉన్నది మరో ఇక్కడికి వచ్చేసినాము షాపింగ్ మాల్కి వచ్చేసినాము ఇక్కడ బాదం పప్పు కానీ మన కారాలు కానీ చింతపండు మిరకాయలు ప్రతి ఒక్క వస్తువు ఉన్నాయడా చూడండి ఈడ తీసుకునే చాలా అక్కువగా మనం తింటానే ఉండొచ్చు ఎవరేం పట్టించుకోరు నువ్వు తినే గుద్ది ఎన్నే మేము అక్కడికి వెళ్ళాము నేనేం కొనలేదు మా బాబా మా బావ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కొంటా ఉన్నారు సాపరికి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఎవరైనా సరే పోయి తీసుకోండి మాలేలా ఒకప్పుడు ఇక్కడ కోయట్లో ఏ వస్తువు దొరికేది కాదు మన ఆంధ్రాలో ఉండే వస్తువులు ఏమి దొరికేవి కాదు ఇప్పుడు ప్రతి ఒక్క వస్తువు దొరుకుతున్నది మన కోయట్లో ఇబ్బంది పడాల్సిన పనేం లేదు మన ఇంటికాడ తెచ్చుకోవాల్సిన అవసరంగా లేదనమాట ఈ సొగైన సగం తినే సార్ బాదం పప్పు ఆడ అడగడం ఎంత తీసుకోవడం నాలుగు వేసుకోవడం తినడం ఇదే ప్రకారము నేనైతే తింటానే ఉన్నాను తీసుకొని ఏం బస్సు చేస్తారో ఏం అనరు పాపం ఎన్నేనే తినొచ్చు చాక్లెట్లు తప్పక ఆడ ఉన్న వస్తువులు కారాలు కానీ బాదం పప్పు కానీ ఏనే తినచ్చో చూడండి అక్కడ ఉంది ఇదే అనమాట అక్కడ ఉండేది మాలయాలో మీరు ఎవరైనా సరే సాఫర్కి వెళ్ళాలి ఇక్కడికి వచ్చి కొత్త ఒకరు తీసుకొని వెళ్ళండి అన్నీ అయిపోయినాయి మొత్తానికి ఇక్కడికి వచ్చేసాము బయటకు వచ్చేసినాము మా బావ అందరం చూడండి ఇక్కడి కూర్చొని జనాభా గడ చాలా తక్కువ జనాభా ఎక్కువ మందిగా లేరు అనమాట ఇంకా మేము బయలుదేరేదానికి ప్లాన్ చేస్తున్నాం ఇంకా తినేదానికి ఖైతానికి వెళ్ళాలి ఖైతానికి వెళ్ళి అక్కడ తినేసి బయలుదేరుతాము మా దా మా బాబు వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు అనమాట అక్కడ దింపేసి ఇంక నేరుగా ఇంటికి వెళ్ళిపోవడం అనమాట టేబర్ గేట్ చూసారా ఎంత బాగుందో ఎన్ని చిన్న చిన్న టేబుల్ గేట్లు అనమాట ఎన్ని మైకులు టేబర్ గేట్లు ఈ కారు మారు నా చూసారా అదిగా అదే అనమాట మా అవన్నీ ఫ్యాన్లు ఈ సలాత పెట్టేశారనమాట తినే మీరు తినండి అని చెప్పి మేకలు తినేటట్టు మేము ఆకులు ఇవన్నీ తినేస్తాం అనమాట క్యారెట్ కేరకాయలు అన్నీ కలిసి ఉప్పు వేసుకొని నిమ్మకాయ పిండుకొని ఇంకా రాలేదు మేము కోడి ఇచ్చామనమాట కోడి ఒకసారి చూడండి కోళ్ళు ఎలా ఉన్నాయో ఒకసారి కమెంట్ చేయండి ఒక కోడి వచ్చి దినారంట అంట దినార్ న్ న్యూస్ అంట కోడి వచ్చి అర్ధకోడి ఇస్తాడు మొత్తం కోడంతగా వెళ్ళాడు నేను అసలు అర్ధ కోడి అయితే మటన్ కూడా పెట్టి వేయించుకున్నారు మా బావ వాళ్ళ ఫ్రెండ్ అసలు తినే తినలేకపోయినాం ఒక్కోడంతా తినలేకపోయినాము మిగిలి చేసినాము తినలేక అంత ఎగిటి అయిపోయింది అనమాట కొబ్బుస్కి చికెన్ కోడికి ఫస్ట్ అయితే బాగా రుచిగా ఉన్నింది తినే గుద్ద తినే అసలు తినలేకపోయినాము మిగిలి చేసి చాలా వచ్చేసాం అనమాట పార్సల్ కట్టించుకోవాలని ఎంతో ప్లాన్ చేసినాము వాళ్ళు అని చెప్పారు అందుకని చెప్పి మేము పార్సల్ కాడ కట్టించుకోలేదు మధ్యలో అయితే ఆవురు అని ఉన్నాము ఒక నెలకి ఫుడ్ అంత కోయటోళ్ళు లేక వాళ్ళు ఫుడ్ తిని మనం ఎంత మన ఫుడ్ కోసం ఎంత వెయిట్ చేస్తాము తినలేకడ అసలు మిగిలిచేసుకున్నాం అనమాట ఫుల్ ఫుల్గా తినేసినాము దానివల్ల ఇప్పుడు తినలేకపోయినాము తినాలనే అంత ఆస్త ఉన్నామన్నమాట కడాయి మటన్ తీసుకున్నాడు మా బావల్ ఫ్రెండ్ అవన్నీ తిని అరిగేదానికి కూల్ డ్రింక్ తీసుకున్నాం అనమాట చూడండి ఇదే తాగినారంటే సూపర్గా ఉంటుంది అరుగుదలకు కూడా చాలా